పేతురు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం 17వ వచనం నేను చదువుతాను. ఆయన మహత్యమును మేము కళ్ళారా చూచిన వారమైతిమి, చూచిన వారమై తెలిపితిమి. ఈయన నా ప్రియ కుమారుడు, ఈయనందు నేను ఆనందించుచున్నాను శబ్దము మహాదివ్య మహిమ నుండి ఆయన ఎదుటకు వచ్చినప్పుడు తండ్రి అయిన దేవుని వలన ఘనతయు మహిమయు ఆయన పొందగా. గమనించినప్పుడు పేతురు యొక్క అనుభవం చూడండి. మేము ఆ పరిశుద్ధ పర్వతం మీద ఆయనతో కూడా ఉండిన వారమై ఆ శబ్దము ఆకాశము నుండి రాగా వింటిమి. గమనించ, రెండు విషయాలు చెప్తున్నాడు. 17వ వచనంలో మేము కళ్ళారా చూచమంటున్నాడు. 18 వచ్చేసరికి ఆ స్వరాన్ని మేము విన్నాము. గమనించండి, ఎంతకంటే గొప్ప అనుభవం ఎవరికైనా ఉంటుందా? ఏది తెలుసా? ఏ ఎక్స్పీరియన్స్? ఊరిని పడిపోయే ఎక్స్పీరియన్స్ కాదు ఇక్కడ. ఊరిని పడిపోయి ఏం జరిగింది తెలియని ఎక్స్పీరియన్స్ కాదు ఇక్కడ. అక్షరాల యేసు ప్రభు తన మహిమతో ఉండడం చూశాడు ఆయన పేతురు. అది మాత్రమే కాదు, యేసు ప్రభు యొక్క మహిమను చూశాడు. అదే సమయంలో దేవుని యొక్క స్వరాన్ని కూడా చెవులారా విన్నాడు. ఇప్పుడు చూడండి, ఇదంతా గొప్ప ఎక్స్పీరియన్స్. యేసు ప్రభు అసలు యాక్చువల్ పరలోకంలో ఎలా ఉన్నారో మహిమంతటితో చూశాడు. అసలు అదే చాలు చెప్పుకోవాలనుకుంటే. అదే మాత్రం కాకుండా నెక్స్ట్ దేవుని యొక్క స్వరాన్ని కూడా విన్నాడు. ఒక్క నిమిషంలో ఇంత గొప్ప అనుభవాన్ని చూసేదాన్ని, వినేదాన్ని, ఇంత గొప్ప అనుభవాన్ని పొందాడు పేతురు. ఇప్పుడు పొంది దాని గురించి చెప్పుకుంటూ తిరగలేదు. ఆ స్వరం ఎలా ఉంటుంది మీకు చెప్పనా, ఎలా ఉంది, నాకు విన్నప్పుడు నేను పడిపోయాను, ఎలాగైంది అలాగైంది సాక్ష్యం చెప్పుకుంటూ తిరగలేదు ఈయన. చివరిలో ఏమన్నా తెలుసా, మేము దాన్ని చూసాము, విన్నాము అంటున్నాడు. కానీ తర్వాత ఇంకో మాట అంటాడు చూడండి, 19 వచ్చిన జాగ్రత్త అందరు గమనించండి. మరియు ఇంతకంటే స్థిరమైన, ఎంతకంటే చెప్పండి, ఏది? యేసు ప్రభువుని కళ్ళారా మహిమతో చూడడం కంటే, దేవుని యొక్క స్వరాన్ని చెవులారా వినడం కంటే స్థిరమైనటువంటిది వాక్యం మనకుందన్నాడు. అంటే సింపుల్ చెప్పడం ఏమంటే తెలుసా, ఆ చూసేది వినేది ఒకరోజు ఉండొచ్చు, ఒకరోజు లేకపోవచ్చు, అది పర్మనెంట్ కాదు. వాక్యం ఇదే స్థిరమైనటువంటిది. ఇప్పుడు చూడండి, అసలు ఏది చూడడంటే పర్లేదు, అప్పుడు అదే ఉందిలేండి, ఇప్పుడు చూడలేదు కాబట్టి నేను అంటాను, లక్ష్యాన్ని చెప్తానా, అందులో ఉంది ఇందులో ఉందని. కానీ చూసినవాడు అంటున్నాడు అసలు అదే ఉందిలే అంటున్నాడు చూసిన వాడు.
అదే ఉంది, అంతకంటే స్థిరమైనటువంటి వాక్యం మన దగ్గర ఉంది. ఇప్పుడు మనం చేస్తామంటే ఎంతసేపు పేతురు చూశాడు, వాళ్ళు చూశాడు, నేను చూడాలి, నేను పడిపోవాలి, ఇప్పుడు దాని మీద ప్రయాసపడుతున్నాం. కానీ అలాగ చూసిన వాడు, అలా విన్నవాడు, అలా పడిపోయిన వాడు అంటున్నాడు, అసలు అలా పడిపోవడం ఎందుకు, అలా చూడడం ఎందుకు, దానికంటే స్థిరమైనటువంటి ఒకటి ఉందిరా బాబు అంటున్నాడు. దానికంటే స్థిరమైన ఒకటి ఉంది, అది బైబిల్ మీ చేతిలో ఉంది, దాని చదవండి అంటున్నాడు. కానీ మనం ఉన్న బైబిల్ పక్కన పెట్టి, దేవుడు ఇచ్చిన దాన్ని పక్కన పెట్టేసి పడిపోతామేం, ఎప్పుడు పడేస్తారు మా పాస్టర్ చూద్దామని వెళ్తున్నాం, ఇది ఇంకేదో చూద్దాం, పడిపోవడం కోసం వెళ్తున్నారు. పడిపోయిన వాడు చెప్తున్నాడు ఇక్కడ, చూసిన వాడు, విన్నవాడు, విని పడిపోయిన వాడు చెప్తున్నాడు, అంతకంటే స్థిరమైంది ఉంది. మరి అంతకంటే స్థిరమైన పడిపోయిన వాడు చెప్తున్నప్పుడు ఇక్కడ ఆ పడేసులో ఎందుకు చెప్పట్లేదు ఆ విషయాన్ని? ఇప్పుడు ప్రాబ్లం అదే. దాన్ని ఎక్స్పీరియన్స్ చేసిన వాడు కనీసం విశ్వాసం అంటే కనీసం ఒకసారి మనం పడిపోవాలి అని చెప్తున్నాడు ఇక్కడ. అలా చెప్తే బహుశా పడిపోవడంలో ఇంకేదో ఉందేమో గొప్ప ఆత్మీయత అనుకోవచ్చు. ఇప్పుడు దాన్ని టేస్ట్ చేసిన వాడు అంటున్నాడు, అది పెద్ద విషయమే కాదు అంటున్నాడు. అప్పుడు నేనేం చేయాలి? దాన్ని రుచి చూసిన వాడు అబ్బాయి అది పెద్ద ఏం లేదు, అది పెద్ద విషయం కాదని అన్నప్పుడు నేను దాని గురించి ప్రయాసపడ్డా మానేసి అసలు ఏది పర్మనెంట్ అని చెప్పాడు దాని గురించి ప్రయాసపడాలి. కానీ ఇప్పుడు తల క్రిస్టియన్ అంతా తల కింద రివర్స్లో ఉంది. ఇప్పుడు ఏంటంటే అందరం దానికోసం చూస్తున్నాం, జనాలు దానికోసం ఆలోచిస్తున్నారు కాబట్టి అందరూ కూడా ఇప్పుడు స్టేజ్ మీద 20 మంది 30 మంది ఎక్కించేయడం, ఏదో చేయడం, జనాలు పడేయడం, అదొక ఆశ్చర్యం. ఆయన పేతురి కంటే గొప్పని ఎవరికైనా ఉందా? యేసు ప్రభువుని కళ్ళారా చూసేది మహిమతో దేవుని స్వరాన్ని విన్నాడు. విన్నా పేతురు అంటున్నాడు, అది కాదు, మేము చూసాం, మేము విన్నాం, కానీ అంతకంటే స్థిరమైంది అంటే పేతురు దాన్ని చాలా లైట్గా తీసుకున్నాడు. దాన్ని ఎక్స్పీరియన్స్ చేసిన వాడే లైట్గా తీసుకుని అదే ఉంది, దానికంటే స్థిరమైన వాక్యం దీన్ని పట్టుకుని అంటున్నాడు. కానీ ఇప్పుడు జనాలు దీన్ని పట్టుకోవడం మానేసి దీన్ని పక్కన పెట్టి దాన్ని పట్టుకుంటున్నాం. ప్రస్తుతం అది నడుస్తుంది కాబట్టి అది రేపు అదే బోరు కొట్టింది అనుకోండి, రేపు ఇంకేదో మరలా చూడండి. మనం ఏం చేస్తాం తెలుసా, ఉన్న దాన్ని దీని మీద మనం లైఫ్ బేస్ చేసుకోకుండా స్థిరమైనది ఉంది అని ఇక్కడ చెప్తున్నప్పుడు స్థిరమైన దాని మీద జీవితాన్ని కట్టుకోవడం మానేసి, స్థిరమైన దాని కొరకు చూడడం మానేసి ఒక నిమిషంలో వచ్చి వెళ్ళిపోయేటువంటి ఎక్స్పీరియన్స్ కోసం చాలా మంది ప్రయాసపడుతున్నారు. కానీ దాన్ని ఆ పడిపోయిన వ్యక్తి అన్నాడు, ఎందుకంటే స్థిరమైనటువంటి వాక్యం మీ దగ్గర ఉంది. నేను చెప్తాను చూడండి, ఈ రోజుల్లో జనాలు పడేసినట్టుగా యేసుప్రభు ఒకరిని కూడా అలా పడడం మనం చూడం. ఒకరే పడాలి, ఆ దేవుని శక్తి తాకితే పడిపోతారని అంటారు. ఇప్పుడు అంటున్నాం, మరి యేసుప్రభు స్వయంగా నడుచుకెళ్ళినప్పుడు ఎవరు పడిపోలేదు, స్వయంగా అన్నప్పుడు ఆయన. మరి ఈ రోజుల్లో దేవుని సన్నిధి కాబట్టి పడిపోయారని చాలా మంది చెప్తుంటారు. యేసుప్రభు నడుచుకెళ్ళిన ఎవరు పడిపోలేదా? మరి ఆయన ఎవరిని పడేలేదే. అలాగని యేసుప్రభు సన్నిధి ఎవరు అనుభవించలేదా? ఫరిసీయుడు సుంకర దేవుని మందిరంలోకి వెళ్ళారు, సుంకర దేవుని సన్నిధి అనుభవించాడు, పడిపోయాడా? జీవితాన్ని మార్చుకొని బయటకు వచ్చాడు. ఇప్పుడు నేను అదే క్వశ్చన్, అలాంటి వాళ్ళు క్వశ్చన్ చేయాల్సిన పని ఏంటంటే, పడిపోయిన వాడు మారాడా? మారకపోతే పడిపోయినా అలాంటి ఒకసారి కాదు 100 సార్లు పడేసినా వేస్టే. కానీ దేవుని సన్నిధి అనుభవించాలంటే, అనుభవించామంటే పడిపోతేనే దేవుని సన్నిధి అనుభవించినటువంటిది కాదు.
దానియేలు గమనించండి, దానియేలు గ్రంథం సత్యం 10వ అధ్యాయం 17వ వచనంలో అంటున్నాడు ఆయన, నా ఏలిన వాని దాసునైన నేను నా ఏలిన వాని ఎదుట ఎలాగూ మాట్లాడుతును, నా బలము తొలగిపోయాను, ఊపిరి విడవలేక ఉన్నానని చెప్పగా, ఇప్పుడు చూడండి 18వ వచనం, అతడు మరలా నన్ను ముట్టి నన్ను బలపరిచి. గమనించండి, ఇక్కడ దేవుని దూత దానియేలుని బలహీన పరిస్తే దానియేలు పడిపోలేదు. అది దానియేలుకి ఆటోమేటిక్గా జరిగింది. కానీ ఆ పడిపోయేటువంటి బలహీన స్థితి ఏ రకంగా కూడా దానియేలుకి మేలు చేసేది కాదు. కాబట్టి నువ్వు పడిపోయావు అని చెప్పేసి దేవుని దూత నువ్వు పడిపోయేందుకు లేచి వెళ్ళమని చెప్పేసి బలాన్ని ఇచ్చాడంట. అంటే దేవుడికి ఏదో ఇష్టం, నిన్ను బలానంతా లాగేసుకుని పడేయటం ఇష్టమా, నువ్వు పడిపోతే బలం ఇచ్చి లేపడం దేవునికి ఇష్టమా? పడిపోవడం దేవునికి ఇష్టమైతే అసలు లేపాడు కదా దానియేలుని. కానీ దానియేలు పడిపోతే దేవుని దూత నన్ను బలపరిచి నన్ను నిలబెట్టాడంట. ఇప్పుడు ఈ బలపరిచే ప్రోగ్రాం ఎవరు చేయట్లేదు, బలహీనపరిచే ప్రోగ్రాంలే, పడేసే ప్రోగ్రాం తప్ప పడేసిన మన లేవనెత్తే ప్రోగ్రాంలు అయితే లేవు. అది ఉంటే ఇది ఉండాలి. కానీ మనం సగమే చూస్తున్నాం టీవీలో, పడిపోవడం చూస్తున్నాం కానీ లేపడం చూడట్లేదు. మళ్ళా దేవుడు పడేసాడని చెప్తున్నారు, మరి పడేసిన దేవుడు పడేసాడు వదిలేసాడు బైబిల్ ఎవరినన్నా అలాగా? అలా ఎవరిని పడేసి దేవుడు వదిలేదు. పేతురు పడిపోయినప్పుడు యేసుప్రభు చేసి లేపారు. ప్రకటన గ్రంథంలో మీరు చూడండి, యోహాను అలా పడిపోయినప్పుడు దేవుడు లేపాడు చేపట్టుకొని. పౌలు పడిపోయినప్పుడు దేవుడు లేచి నిలబడు అన్నాడు దేవుడు. బైబిల్లో మీరు గమనించి ఎవరు పడిపోయినా సరే దేవుడు లేచి నిలబడు అంటాడు దేవుడు. ఇప్పుడు పడేసిన ఎవ్వరు కూడా నువ్వు లేచి నిలబడు అంటారు. దేవుడు పడేసాడని చెప్తారు, కానీ మరి దేవుడు బలపరిచే దేవుడు కదా. ఇక్కడ దేవుడు బలహీనపరచలేదు, దానియేలు తట్టుకోలేక పడిపోతే దేవుడు బలపరిచి లేపాడు. అది దేవుని కార్యం. కానీ ఇది మరి ఎవరు చేయట్లేదు. నిజంగా పడేసే దేవుడైతే మరి ఇక్కడ దానియేలుని లేపాడు, మరి అక్కడ పేతురుని ఆదుకున్నాడు యేసు ప్రభు. మరి ఇక్కడ మనల్ని కూడా ప్రభు పడిపోయిన లేపాలి కదా వాళ్ళు, మరి ఎందుకు లేపం? ఎందుకంటే పడేస్తే స్టేజ్ మీద ఎఫెక్ట్ బాగుంటుంది చూసే వాళ్ళకి, అదే కొత్తగా ఏదో కనబడుతుంది కాబట్టి బాగుంది, దాన్ని అలా చేస్తాను. మరి ఇక్కడ పడిపోతే దానియేలు అంటున్నాడు, అతడు మరలా నన్ను ముట్టి నన్ను బలపరిచి నీవు ప్రియుడవు, భయపడకుము, నీకు శుభము మౌనుగాక, ధైర్యం తెచ్చుకొని. చూసారా, పడిపోతే అంటున్నాడు ధైర్యం తెచ్చుకున్న మాట ఎందుకంటే తెలుసా, అంటే ఒక రకంగా చెప్పండి, అసలు పడిపో అంటే బలహీనులు చేసేటువంటి కార్యం. భయపడి పడిపోతే నువ్వు భయపడద్దు, లెగు అని నిలబడు అని బలపరిచాడు. సరే, పడిపోయిన గొప్పగా చెప్పట్లేదు, నేను ఎంత పరిశుద్ధున్నో అనలేదు ఇక్కడ దేవుని దూత వచ్చి. పడిపోతే లేపి బలపరిచిన భయపడద్దు. ఎందుకని అంటే అర్థం ఏంటంటే, బేసి పడిపోయినటువంటి వాడు ఏం చేస్తున్నాడు, భయపడతాను కాబట్టి నువ్వు భయపడద్దని చెప్పేసి లేపి బలపరిచి నిలబెట్టి మాట్లాడుతున్నాడు దేవుడు, దేవుని దూత. ఇది దేవుని కార్యం, పడేయటం దేవుని యొక్క కార్యం. అందుకని చూడండి, చివరి ఒక వాక్యం చెప్పి ముగిస్తాను. కొలసి పత్రికలో నుండి 8వ వచనం నుండి చదువుతాను. కొలసి పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం నుండి.
ఆయన అనుసరింపక మనుష్యుల పారంపర్యాచారమును అనగా ఈ లోక సంబంధమైన మూలపాఠమును అనుసరించి మోసకరమైన నిరర్ధక తత్వ జ్ఞానము చేత మిమ్మల్ని చెరపట్టుకొని పోవాడు ఎవడైనను ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకొనుడి. జాగ్రత్తగా చూచుకొనుడి. ఇంకో కొంచెం కింద చదువుతాను. జాగ్రత్త. ఎలా అనగా దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది, మరియు ఆయనందు మీరును సంపూర్ణులై ఉన్నారు. గమనించండి, ఇక్కడ పౌలు అంటున్నాడు మీరు సంపూర్ణులై ఉన్నారు అంటే ఏమంటున్నాడంటే మీరు కొత్తగా ఇంకా దేన్నో మీరు కోరుకోవద్దు. బైబిల్లో మీరు గమనించండి, ఇదే ప్రాబ్లము అపోస్తల కాలంలో కూడా ఉంది. ఏదో అపోస్తలు వచ్చి వాక్యం బోధించేసి సంఘంలో వీళ్ళు ఎస్టాబ్లిష్ చేసేసి అక్కడ ఇంకో పాస్టర్ని పెట్టేసి వీళ్ళు వెళ్ళిపోతుంటే మధ్యలో కొంత వేరే వాళ్ళు వచ్చి బోధిస్తూ యూదులు వీళ్ళందరూ చేంజ్ చేస్తున్నారు తెలుసా, అబ్బాయి లేదు మీరు బాప్సం పొందారు అంతా చేశారు బాగుంది, కానీ అది అక్కడితో సరిపోదు, మీరు సున్నతి కూడా పొందాలి అని చెప్పేవాళ్ళు ఉన్నారు కొంత. ఇంకా మీరు వేరే ఆత్మ పొందాలి, ఇంకా వేరే సువార్త ఉందని చెప్పేసి ఎలాగున్నా చాలా మంది చాలా చాలా చెప్పుకొచ్చారు. అందుకే పౌలుడు అంటున్నాడు, మీరు ఒకసారి చూడండి అక్కడ మళ్ళీ ఒకసారి నేను చదువుతాను, మీరును సంపూర్ణులై ఉన్నారు అంటే అర్థం ఏంటంటే తెలుసా, మీకు సంపూర్ణ అంటే అర్థం ఏంటంటే మీరు కంప్లీట్గా ఉన్నారు, మీకు కొత్తగా మళ్ళీ ఇంకేదో మీకు కొత్త ఎక్స్పీరియన్స్ మీకు అవసరం లేదు. ఎవరు రేపు ఒకరు వచ్చి దీంతో ఇది సరిపోదు మీకు ఇంకోటి కావాలని చెప్పినా సరే మీరు నమ్మవసరం, ఎందుకంటే మీకు ఆల్రెడీ ఏవైతే ఉండాలో అవన్నీ కూడా మీకు ఉన్న మీరు పరిపూర్ణలే, మీకు కొత్తగా అవసరం లేదు. ఉన్న దాంట్లో మీరు వేరుపారి స్థిరపడండి అని చెప్తున్నాడు పౌలు. ఇప్పుడు ఈ రోజుల్లో అది కావాలి, క్రిస్టియానిటీలో అది కావాలి. ఏది తెలుసా, గమనించి అయ్యి చూసి మోసపోకండి. క్రీస్తు ఎలా మనకున్న సరళత నుండి తప్పిస్తారని బైబిల్లో ఉంది. అంటే సింప్లిసిటీ ఇన్ క్రైస్ట్ ఉంది ఇంగ్లీష్ బైబిల్ అయితే. అంటే ఏంటంటే సింపుల్గా ఉన్నటువంటి క్రైస్తవ ఆత్మీయ జీవితాన్ని కాంప్లికేటెడ్గా మార్చేసి ఇలా కాదు అలా కాదు, నువ్వు ఇది చేయాలి అది చేయాలి ఇలా చేయాలి అలా చేయాలి అని చెప్పేసి ఏంటంటో మనుషుల యొక్క పారంపర్యాన్ని బట్టి క్రియేట్ చేసేసి నువ్వు 7 వారాలు ఎక్కడికరా, 7 వారాలు అక్కడికి వెళ్ళి, 7 వారాలు ఇది చేయాలి అది అని చెప్పేసి చాలామంది చాలా క్రియేట్ చేస్తారు. అంటే జస్ట్ నువ్వు చర్చికి వెళ్ళి వాక్యం ఉండడం ప్రార్థన చేస్తే సరిపోదు, నువ్వు స్పెసిఫిక్గా ఇంకో 7 వారాలు ఇంకేదో చేయాలి నువ్వు, ఇది సరిపోదు. నువ్వు ఆత్మ సంబంధం బలపడాలంటే, నువ్వు పాపం చేయకుండా ఉండాలంటే, నువ్వు దేవుళ్ళు సాగాలంటే నువ్వు ఇంకేదో చేయాలి, అది కూడా చేస్తేనే నువ్వు కంప్లీట్ అవుతావు అని చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు ఈ రోజుల్లో. కానీ పౌలు అంటున్నాడు అది అవసరం లేదు, మీరు పరిపూర్ణ ఉన్నారు, ఏదైతే మీకు వాళ్ళు అప్పగించో దాన్ని అలా కంటిన్యూ చేసుకుంటే వెళ్ళండి చాలు, మీరే బలపడతారు, ఇంక వేరే ఎక్స్ట్రా ఏది అవసరం లేదు. లేని దాన్ని తీసుకొచ్చి చాలామంది జాయిన్ చేస్తారు, మీరు దాన్ని యాక్సెప్ట్ చేయొద్దు, జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నాడు పౌలు. ఈ రోజుల్లో గమనించండి, బహుశా మరి నాకు తెలియదు కానీ బహుశా మీ ఎవరన్నా మీకు చెప్పొచ్చు, ఇప్పుడు కాకపోయినా బహుశా ఫ్యూచర్లో చెప్పొచ్చు. సింపుల్గా ఏదో మీరు చర్చికి వెళ్తున్నారు, ఏదో వాక్యం ప్రార్థన చేసుకుని వచ్చేస్తున్నారు, అది సరిపోదు అని ఇంకేదో చెప్తారు చాలామంది.
జాగ్రత్త ఉండవని నమ్మకండి. ఇప్పుడు పడటం అంటే పెద్ద ఇష్యూ. ఇప్పుడు ఎంతమంది పడేస్తాం అంత శక్తి నాకు ఉన్నట్టు. మరి యేసుప్రభుకి అందరికన్నా శక్తి ఉంది, దేవుని ఆత్మ ఆయన మీద ఉంది. ఎవరిని ఆయన పడేయలేదు. యేసుప్రభు ఎవరిని పడేయలేదు ఆయన. నేను ఇక్కడ పేతురు కూడా పడేయలేదు. పేతురుని పడేయాలని కూడా మహిమ చూపించలేదు ఆయన. అది జరిగింది అంతే. అది పడిపోతే పేతురు పడిపోతే లేపారు. అలా బైబిల్లో పౌలు పడిపోతే లేపాడు. అలా యోహాను ప్రకటన ఆయన పడిపోతే చేయి చాపి లేపడం మనం బైబిల్లో చూస్తాం. బైబిల్లో ఎవరు పడిపోయినా దేవుడు లేపడం చూసాం. నువ్వు పడిపోతున్నావు, నువ్వు అలా ఉండాల్సిన పని లేదు, నువ్వు లేచి నిలబడు అంటున్నారు దేవుడు. మనం ఏం చేస్తాం, నువ్వు నిలబడి ఉన్నావు, నువ్వు పడిపో అంటున్నారు ఇప్పుడు. కాబట్టి పని కట్టుకుని మరీ పడేస్తున్నావు. చూడండి, ఇదంతా కూడా అనవసరమైన కార్యం. అది కరెక్టా తప్ప అంటే కరెక్ట్ తప్పు నేను దాన్ని జడ్జ్ చేయను. కానీ ఎందుకంటే దానికి బైబిల్ అయితే నాకు బేస్ ఎక్కడ దానికి అయితే ఆన్సర్ లేదు. బైబిల్ అయితే ఎక్కడ దొరకదు. అక్కడ తప్ప సరే అంటే నేను చెప్పను, కానీ అది అవసరమైతే లేదు, అవసరమైతే లేదు అది. కాబట్టి ఎప్పుడైనా మీరు టీవీలో చూసి ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. అమ్మ ఇలా చేసాలి, పడిపోయారు, దేవుని అది చెప్తారు, దేవుని శక్తి తాకింది అంటారు. తాకితే సుఖం ఏంటి? గమనించండి, ఎలా నువ్వు పడిపోయే ఎక్స్పీరియన్స్ ప్రతి ఆధారం జరిగినా సరే, నువ్వు ప్రతిరోజు మా వాక్యం విని నీ ఆత్మకు ఆహారం ఏంటంటే వాక్యం ద్వారా నీ జీవితం నువ్వు మార్పు చేసుకుంటే తప్ప, ఈ వాక్యములో లేదంటూ ఏదో నువ్వు పడిపోవడంలో దొరికేది ఏమీ లేదు. పడిపోయినా లేచిపోయి ఏమో నాకు సాతాను మీద జయం పొందేస్తాను, పాప మీద జయం పొందేస్తాను, నాకు ఇంకేం బలహీనతలు ఉండవు అన్నది ఆ ఎక్స్పీరియన్స్ ద్వారా రానే రాదు. అది జస్ట్ ఎక్స్పీరియన్స్, అదంతే, జస్ట్ ఎక్స్పీరియన్స్. అది వచ్చింది మాత్రం నువ్వు గొప్పడు అయిపోవు, తక్కువ అయిపోవు, జస్ట్ ఎక్స్పీరియన్స్ అంతే. అదో ఈరోజు ఉంటుంది, రేపు పోతుంది. అది పెద్దగా నీకు ఉపయోగపడేది కాదంటున్నాడు. అందుకని పేతురు అంటున్నాడు, దాన్ని పొందినవాడు అంటున్నాడు, మేము ఆ రోజు మేము చూసాం, విన్నాం, కానీ అంతకంటే స్థిరమైనటువంటి వాక్యం ఉంది. ఎవరన్నా కనుక ఏదన్నా మీకు చెప్తే ఆ వాక్యం చూపించండి. పేతురు చూశాడు, పేతురు విన్నాడు, కానీ అదే పేతురు అంటున్నాడు అంతకన్నా స్థిరమైనటువంటి వాక్యం. కాబట్టి చాలామంది చాలా చెప్తారు, నమ్మకండి. దానియేలు పడిపోతే దేవుడు బలపరిచే లేవనైతే విషయాన్ని క్లారిటీ ఇచ్చాడు దానియేలుకి. కాబట్టి అలాంటి అనుభవాల గురించి ఎవరన్నా మిమ్మల్ని సైడ్ ట్రాక్ చేసే ప్రమాదం ఉంటుంది, జాగ్రత్త ఉండండి. ఉన్నది సరిపోదు, లేనిది ఏదో సృష్టిస్తారు, లేనిది ఏదో చూపిస్తారు మనకి. చూసినప్పుడు కనుక మీరు కనుక ఇదయ్యారంటే, బైబిల్లో చోట యేసుప్రభు అంటారు, ఏర్పరచబడినటువంటి వారిని కూడా పాడు చేస్తారంటే వీళ్ళు. బైబిల్ యాక్చువల్గా యేసుప్రభు చెప్పిన మాట, ఏర్పరచబడినటువంటి వారిని సైతము వీళ్ళు పాడు చేస్తారంట. అంటే వాళ్ళు ఎంత బలంగా పనిచేస్తారో ఆలోచించండి. వాళ్ళు తెలిసే చేయొచ్చు, తెలియకుండా చేయొచ్చు, ఏర్పరచబడిన వారు సైతం మోసం చేస్తారంట వాళ్ళు. అలాంటి వాళ్ళు ఆ రోజు బయలుదేరారు, ఈ రోజు ఉన్నారు.
బైబిల్ నమ్మనోడు బైబిల్ తిడుతూ బయట రాడు. సాతాను గారు ఇప్పుడు కూడా బైబిల్ వ్యతిరేకంగా అంటే అలా రాడు, అలాగే వస్తాడు. ఆహారం ఆహారంలా కనబడుతుంది, ఒక్క చుక్క విషయాన్ని కలుపుతాడు అందులో. నువ్వు ఆహారమే కదా తింటావు, అందులో విషం ఉంటుంది, విషయాన్ని పనిచేస్తుంది. ఆ విషయమే అబద్ధ బోధ, తప్పుడు సాంప్రదాయాలు, పారంపర్యాచారాలు. చిన్నదిగా అనుకుంటాం, చాలా సీరియస్. పౌలు దాన్ని సీరియస్ తీసుకున్నాడు ఆ రోజుల్లో. కుక్కలు అన్నాడు అబద్ధ బోధకుంది, వారి విషయమే జాగ్రత్తగా ఉండు అన్నాడు. అందుకే నేను కూడా బోధ విషయంలో నేను చాలా స్ట్రిక్ట్గా ఉంటాను. బోధ విషయం రాజీ పడలేదు, ఎవరైనా సరే ఒకటే బోధన విషయానికి వచ్చేసరికి స్ట్రిక్ట్గా ఉంటాను. అందుకే నేను చెప్తాను, అబద్ధ బోధకులు ఉన్నారంటాను నేను. మనం ఏదో గొప్ప అని కాదు, అక్కడ అలాంటి వాళ్ళు ఉన్నారు, ప్రమాదం ఉంది. మనం జాగ్రత్త లేకపోతే కష్టం. అందరూ పాస్టర్లే కాదు, అందరూ నేను చెప్తాను అనుకోండి, అందరూ దేవుని చేత పిలవబడిన వారు కూడా కాదు. కానీ వాళ్ళు బయలుపట్టుకుంటారు, వాళ్ళు వాక్యం చెప్తారు, యేసుప్రభు దేవుడు అంటారు, వాళ్ళు పరిశుద్ధాత్మ అంటారు, వాళ్ళు భాషలతో మాట్లాడచ్చు, వాళ్ళు ఇంకేదో చేయొచ్చు. గొప్ప ప్రేమ కూడా నీకు వలకబోచాలు, కానీ అందులో విషం ఉండొచ్చు. అందుకు వచ్చిన ప్రతి వాళ్ళని నమ్మకండి, చెప్పిన ప్రతిదీ నమ్మకండి. ప్రతిదీ కూడా ఎవరిని దాన్ని చెప్పినప్పుడు బైబిల్ ఎక్కడుంది అని అడిగి తెలుసుకోండి. బైబిల్లో ఉంటే ఇప్పుడు నేను అంతా తప్పని ఎందుకు చెప్తాను తెలుసా? వాళ్ళందరూ పెద్ద చేసేది పెద్ద పాస్టర్లు వాళ్ళందరూ కూడా. కానీ చెప్తానంటే అది బైబిల్లో లేదు కాబట్టి ఇది నాకు నమ్మకాన్ని వేస్తుంది వాళ్ళు తప్పని చెప్పడానికి, అది కరెక్ట్ కాదేమో అని చెప్పడానికి, అది అవసరం అని చెప్పడానికి నాకు బైబిల్ బేస్ ఇది. ఇది స్టాండర్డ్. పౌలు పేతురు అంటున్నాడు, అంతకంటే స్థిరమైనటువంటి వాక్యం ఉంది. ఇది ఉంటున్నంతసేపు మన చర్చికి రావచ్చు, ఇది ఉన్నంతసేపు ఏది లేకపోయినా ప్రాబ్లమే. కాబట్టి అలాంటి వాటి విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మోకరించి ప్రార్థన చేసుకుందాం.